Thank you for helping SRGK-AI Creation reach 200+ subscribers. We couldn't have done it without you.
అందరికీ నమస్కారం. SRGK-AI creation లో 200 మంది సబ్స్క్రైబర్స్ ని చేరుకున్నాము. మీ సపోర్ట్ కి చాలా thanks.
Friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను మీ Salman Raju. Welcome back to my channel SRGK creation. So
ఏంటి బాబాయ్, ఏంటి సంగతులు? ప్రతిరోజు మాతోనే కదా వీడియోస్ చేస్తావు, ఇప్పుడేంటి కొత్తగా తమరు డైరెక్ట్ గా కెమెరా ముందుకొచ్చి బిల్డప్ ఇస్తున్నారు? ఏంటి మ్యాటర్?
ఏం లేదు బాబాయ్, ప్రతిసారి నేను చేసే వీడియోకి ఏ ఏ అని చెప్పేసి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మిమ్మల్ని వాడేస్తున్నాను కదా. సో పబ్లిక్ నేను కూడా ఇంటరాక్ట్ అవ్వాలి కదా, సో నేను కూడా తెలియాలి కదా. సో అందుకని చెప్పేసి నెక్స్ట్ టైం నుంచి నేను చేసే ప్రతి ఒక్క వీడియోలో 1 or 2 minutes అనేది నా ఫేస్ రివీల్ చేసి ఎక్స్ప్లెనేషన్ ఇద్దామని చెప్పేసి అనుకున్నాను. So that is the reason బాబాయ్. సో ఫ్రెండ్స్, మన ఛానల్ వచ్చేసి నిన్నటి వరకు 200 Subscribers అయితే కంప్లీట్ చేసుకున్నాం. సో because of ఇది ఓన్లీ మీ సపోర్టింగ్ ఫ్రెండ్స్, ఇంత మంచి ఆదరణ అనేది నా ఛానల్కి ఇచ్చినందుకు. సో ప్రతి ఒక్కరికి thank you, thank you so much friends. And ఇంకా మేము ముందుకు మంచి మంచి వీడియోస్ తోటి అండ్ మంచి మంచి కాన్సెప్ట్ తోటి మేము ముందుకు వస్తాను. సో ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి మన ఛానల్ షేర్ చేయండి. సో ఇంకా మంచి మంచి వీడియోస్ మేము ముందుకు వస్తానని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అండ్ ఇలాగే మన ఛానల్ ఆదరిస్తారని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను. Thank you friend, thank you so much, love you all, see you again.